రోజు మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన కార్యక్రమం మన రాష్ట్రంలోనే కాక తెలుగు ప్రజలు ఉన్న ఇతర దేశాల్లో కానీ, ఢిల్లీలో కానీ, ఇతర రాష్ట్రాల్లో కానీ ఒక పండుగలాగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా మనము కూడా ఆ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు మన నల్లచెరువు మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. కావున మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరం నందు శాసనసభకు ఎన్నికైన మన చంద్రబాబు నాయుడు గారు అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినారు. ఫస్ట్ ఎమ్మెల్యే అయిన తర్వాత రాష్ట్ర కర్షక పరిషత్ అధ్యక్షులుగా ఎన్నికైనారు. ఆ విధంగా కుప్పం నుంచి ఒకసారి ఎమ్మెల్యే, చంద్రగిరి నుంచి ఒకసారి ఎమ్మెల్యే, ఆ తర్వాత కుప్పం నుంచి దాదాపు ఎనిమిది సార్లు ఎమ్మెల్యే గెలిచిన మన రాష్ట్ర శాసనసభలో ఈయనే ఒక్కరు అనుకొని భావిస్తున్నాము. కావున ఆయన ఈరోజు డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంలో దేవుడు అతనికి, అతని కుటుంబ సభ్యులకు అందరికీ ఆయన ఆశీర్వాదాలు ఇచ్చి దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం.